Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం. బాపట్ల జిల్లా అద్దంకి నగర పంచాయతీ కార్యాలయం నందు శానిటేషన్ విభాగంలో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికుడు అంజిబాబు ఆదివారం విధులు నిర్వహిస్తున్న సమయంలో ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోవడంతో అతని తలకి బలమైన గాయమై అపస్మారక స్థితిలో వెళ్ళాడు. సమాచారం అందుకున్న వన్ జీరో ఎయిట్ సిబ్బంది ఘటన స్థలానికి చేరుకొని అతనికి ఒంగోలు రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.